ఈ కార్యంలోనే నిమగ్నం అవుతూ పనిచేస్తూ ఉన్నారు. అయితే చెప్పేది ఏంటంటే దయచేసి పది నిమిషాల కానీ మించకూడదని ఒకటి సూత్రం. రెండో విషయం ఏంటంటే లేచి వారు భజన చేపిస్తుంటారు అన్నమాట, అందుకే లాస్ట్కి ఇస్తుంటాం. అయితే అట్లా కాదు, ఈ భజన చేయడం ఇదంతా కుదరదు, సమయం లేదు. కాబట్టి దయచేసి అనేది భావించకుండా నాలుగు మంచి మాటలు చెప్పండి, లేకుంటే చిన్న సంకీర్తన అట్లా ఏదైనా చేసి ఒక పది నిమిషాలు పూర్తి చేయాల్సి కోరుతున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. క్షేత్ర అధిష్టానం శ్రీ సీతారామచంద్ర స్వామికి, పరమశివుడికి, ఆంజనేయుడికి నమస్కరిస్తూ, జగన్నాథ స్వామికి, బాలీశ్వరి మాతకు వారిని స్మరిస్తూ, ప్రస్తుత పీఠాధిపతి అయినటువంటి వారికి నారాయణ స్మరణ తెలియజేస్తూ, వేదిక అలంకరించిన స్వామీజీలకు, భక్తులందరికీ శివస్మరణ తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఓం నమ శివాయ స్మరణ తెలియజేస్తూ, మరి ఇప్పుడు అగ్ని కాలుతుంది, మంచు చల్లగా ఉంటుంది. ఈ సృష్టిలో ప్రతిదానికి ఒక స్వభావం ఉంటుంది. నా స్వభావం ఏంటంటే భజన చేయడం. మరి ఏం చేద్దాం, నా స్వభావాన్ని చంపుకోవడం నా వల్ల కూడా కాదు. కాబట్టి భగవద్గీతలో సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. సమ అహం సర్వభూతేషు, నేను అందరిలో సమానంగా ఉన్నాను, నాకు ఎవడిపైన ప్రేమ లేదు, ఎవడిపైన కోపం లేదు. కానీ ఏ భజంతి తు మాం భక్త్యా, ఎవడు నన్ను శ్రద్ధ చేత భజన చేస్తున్నాడో వానిలో ప్రత్యక్షంగా నేనే ఉంటాను. గోపాలకృష్ణ మహారాజ్కి. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఈ లోకంలో ఎందరో యోగులు ఉన్నారు, కానీ సర్వోన్నతమైనటువంటి యోగి ఎవడయ్యా అర్జున? శ్రద్ధావాన్ భజతే యో మాం, శ్రద్ధ చేత సర్వాత్మ సచ్చిదానంద స్వరూపుడను వాసుదేవుడను నారాయణుడైన నన్ను ఎవడు చక్కగా భజన చేస్తున్నాడో వాని కంటే గొప్ప యోగి లోకంలో ఎవడు లేడు. గోపాలకృష్ణ మహారాజ్కి.
కాబట్టి ఎవరు చేస్తారయ్యా భజన? మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితా భజంతి అనన్య మనసో జ్ఞాత్వా భూతాధిమవ్యయం. అర్జున, నన్ను భజించేవాడు మహాత్ముడు, కాకపోతే వాణ్ణి మహాత్మునిగా చేసే బాధ్యత నాది. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. నన్ను చేరే మార్గం వాడికి తెలియకపోయినా ఎవడు నన్ను శ్రద్ధ చేత భజన చేస్తున్నాడో వాడి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానదీపాన్ని వెలిగించి నాలో ఏం చేస్తే లీనమవుతాడో ఆ మార్గాన్ని నేను చెప్తాను అర్జున, నన్ను భజించేవాడికి అన్నాడు. కాబట్టి మన శంకరయ్య సార్ గారు గొప్ప యోగి, ఇందులో సందేహం లేదు. కానీ ధ్యానం ఏంటి? ధ్యానం అంటే మన పురాణాల్లో లేనిది ఎక్కడుందండి? నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమం యజ్ఞః, తస్మాత్ ధ్యానం సమాచరేత్. అయ్యా, ధ్యానాన్ని మించినటువంటి గొప్ప తీర్థం లేదు, క్షేత్రం లేదు, యజ్ఞం లేదు, తపస్సు లేదు. కాబట్టి మనకు భగవద్గీత ఆరో అధ్యాయంలోనే ధ్యాన యోగం ఉంది. చదివి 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 ఎంటికలన్నీ అయిపోయినాయి, ముసలిగా అయిపోతున్నాం, కట్టే పట్టుకుంటున్నాం. కానీ మనం ధ్యానంలోకి వెళ్ళిపోయామా అంటే అనేక జన్మల పుణ్యఫలం ఉంటే కొంచెం ఆ మానవుడు ధ్యానంలోకి అడుగు పెడతాడు, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. గోపాలకృష్ణ మహారాజ్కి.
రాజ్ కీ జై.
కాబట్టి మనం ఉన్నదేంటి? కలియుగం. ఈ యుగంలో మనం ఏం చేయాలి? భగవన్నామ స్మరణ చేస్తే చాలు. అందుకే పోతన గారు అంటారు, నారాయణుని దివ్య నామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచ మిళితమై ఉండని మేను మొద్దు, చెట్టి మొక్కని జడుని యౌధలనున్న కనక కిరీటంబు కట్టెమోపు, మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రికా వైభవంబు, కైటబారి భజన కలిగియుండని వాడు గాలిలోన నుండి కదలు శవము, కమలనాభు పదము కనని వాని బ్రతుకు పసిడి కాయలోని ప్రాణి బ్రతుకు. నారాయణ అనడే చూద్దాం ఒకసారి
నారాయణ
అని అన్నప్పుడు ఎవడైతే విని ఆనందం చెందలేదో వాడు మనిషి కాదట, రాయట. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఎవడు భగవంతుడి గురించి చెబుతుంటే విని ఆనందం చెందలేదో వాడు కూడా మనిషి కాదు, తుమ్మ ముద్దట.
పెద్ద అధికారం మీద కూర్చున్నాడు నాయుడు, చాలా పెద్ద పోస్టు. కానీ ఎవడు భగవంతుని ముందు శిరస్సు వంచి నమస్కరించలేదో అది కట్టెల మోపు కంటే కూడా నిష్ఫలం. బంగారు కిరీటాన్ని నెత్తిలో ఉన్నా కూడా. ఇక మన దగ్గర చాలా మంది దగ్గర చాలా డబ్బు ఉంటది, కానీ ఏ డబ్బు అయితే నువ్వు భగవంతుని సేవలో కొంచెమైనా దాన్ని కనుక వినియోగించలేదో అడవికి కాసిన వెన్నెల ఏటిలో పిసికిన చింతపండు తీసుకొని పోయి నదిలో పిసుకుతున్నాడు వాడు, సాంబార్ చేసుకొని తాగుదామని. ఓం నమ శివాయనండి.
నమ శివాయ.
ఇక భజన విషయానికి వస్తే అయ్యా, కైటభారి భజన కలిగి ఉండని వాడు గాలిలోన నుండి కదలు శవము. శవాలు కదులుతాయా స్వామి?
కలో
కదలందే కదా, ప్రాణం పోయింది కదా శవము. కానీ ఎవడు భగవన్నామాన్ని చేయడం లేదో వాడు కదిలే శవమట. నారాయణ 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 నారాయణ.
నారాయణ నారాయణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఎవరి వాసుదేవుడు ఎవరయ్యా? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వము ఇతి స మహాత్మా సుదుర్లభః. అనేక జన్మలు గతించిన తర్వాత ఎవడికి ఇది చివరి జన్మనా అటువంటి వాడు వాసుదేవ నమో నమః అంటాడు. వాసుదేవుడు అంటే ఏంటయ్యా? నివసతి యత్ సర్వభూతాన్ని, సమస్త ప్రాణికోటిలో ఏ ఆత్మ ఉందో దానిని వాసుదేవుడు కదా అంటారు. అక్కడ శ్రీరాముడు అంటున్నాడు, ఈ నవరాత్రులు అంటారు. ఏమిరా ఒక్క ముక్క చెప్పవా నా గురించి అంటున్నాడు. వస్తున్నా శ్రీరామచంద్ర మహారాజ్కి.
జై.
ఎవడది ఎవడది ఎవడది? పరమదయానిధే పతిత పావన నామ హరే యటల్చు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథి కరుణాపయోనిధి. బోలో రాజా రామచంద్ర మహారాజ్, సీతారామ నారాయణ కేశవ ముకుంద గోవింద గోపాల అచ్యుత జనార్దన శ్రీహరి.
చంద్ర మహారాజ్ की జై.
ఎవడు ఎవడు ఆ శ్రీరామచంద్రుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తాడో వాళ్ళ కాళ్ళకుండే దుమ్ము తీసుకొని నా శిరమున దాల్తు అని ఎవరు చెప్తున్నారు? యమధర్మరాజు. ఎవరికి? కింకరులు అంటే దూతలకు చెప్తున్నట. రామరామ అన్నటువంటి వాడి దగ్గరికి మీరు ఓకండి రా నాయన. ఇగో ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు శివయ్య. బోలా శంకర్ మహారాజ్కి.
की జై.
ఎవరది నమశివాయ అని అన్నదేవుడు, నమశివాయ అని విన్నదేవుడు. నిప్పై పాతక దూల శైలమడచున్ని నామమును మానవులు దాపుందవున విన్ననంతక భుజాకోదత క్లేశములు తపుదీరుక ముక్తుల ఉదురని శాస్త్రంబుల్ మహాపండితులు చెప్పంగా తమకింక శంకలుండవలెనా శ్రీకాళహస్తీశ్వర.
శివయ్య ఎవడది? నమ శివాయ అని అన్నవాడెవడు? వాడి యొక్క పాపాలు ఒక్కసారి అన్నా లేదా విన్నా పత్తి కొండలో అగ్ని పడితే పత్తి ఎలా అంటుకొని దగ్ధమైపోతుందో, నమశివాయని అన్నా నమశివాయని విన్నా వారి పాపాలని క్షణకాలంలో పటాపంచలైపోతాయని ఎవరు చెప్తున్నారు? శాస్త్రంబుల్ మహాపండితులు చెప్పంగా తమకింక శంకలుండవలెనా శ్రీకాళహస్తీశ్వర. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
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 చేతులున్నటువంటి వారు పైకి లేపండి. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
సాంబ సదా శివ సాంబ సదా శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ
సోమనాథ పరమ శివ
సోమనాథ పరమ శివ
శ్రీశైలేశ పరమ శివ
శ్రీశైలేశ పరమ శివ
ఓంకారేశ్వర పరమ శివ
ఓంకారేశ్వర పరమ శివ
మహాకాల పరమ శివ
మహాకాల పరమ శివ
భీమశంకర పరమ శివ
భీమశంకర పరమ శివ
కేదారేశ్వర పరమ శివ
కేదారేశ్వర పరమ శివ
విశ్వనాథ పరమ శివ
విశ్వనాథ పరమ శివ
త్రయంబకేశ్వర పరమ శివ
త్రయంబకేశ్వర పరమ శివ
వైద్యనాథ పరమ శివ
వైద్యనాథ పరమ శివ
నాగనాథ పరమ శివ
నాగనాథ పరమ శివ
రామేశ్వర పరమ శివ
రామేశ్వర పరమ శివ
శ్రీకృష్ణేశ్వర పరమ శివ
శ్రీకృష్ణేశ్వర పరమ శివ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ
శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
సప్త జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. పన్నెండు జ్యోతిర్లింగాన్ని ఒక్కసారి స్మరిస్తే ఏడు జన్మలు మీరు చేసుకున్న పాపాలు పోయినాయట. నా టైం కూడా అయిపోయింది. ఓం నమ శివాయ.
శివ నమ శివాయ.
సురేష్ గారికి ధన్యవాదాలు.